హాయ్ అండి, welcome back to my channel start my recipe. రోజు మనము సంక్రాంతి పండుగ సందర్భంగా పుట్నాల పప్పుతో కమ్మనైన జంతికలు చేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా పుట్నాల పప్పును మిక్సీకి పౌడర్ లాగా చేసుకుందాము. చాలా బాగా పౌడర్ చేసుకుంటే చాలా బాగా వస్తాయి జంతికలు. చూడండి, ఒక గిన్నె తీసుకున్నాను నేనైతే. గిన్నెలో పుట్నాల పప్పు పౌడర్ను వేసుకున్నాను. ఇప్పుడు మనం అందులోనే రైస్ ఫ్లోరు, శనగపిండి, వాము వాము వేసుకున్నాం కదా, తగినంత కారం. మీరైతే సంక్రాంతికి చాలా పిండి వంటలు చేస్తుంటారు కదా, మీరు ఏ ఏ పిండి వంటలు చేశారో చెప్పండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. వేడి నూనె అయితే నేను ఒకప్పుడు వేడి చేసుకున్నాను, ఆ పిండిలో వేసుకున్నాను. ఇప్పుడు మనం స్పూన్తో కలుపుకుందాము. ఇలా వేడి ఆయిల్ పోయడం వల్ల జంతికలు అయితే కరకరలాడుతూ చాలా బాగా స్మూత్గా వస్తాయి. చూడండి, ఇప్పుడు మనం ఆయిల్ వేసుకున్నాం కదా, ఉండలు లేకుండా బాగా కలుపుకున్నాను. అలాగే వేడి నీళ్ళు పోసుకోవడం వల్ల జంతికలు అనేటివి గుల్లగా వస్తాయి. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ స్పూన్తో కలుపుకుందాము. చూడు, వేడి నీళ్ళు వేసుకున్నాం కదా, ఇప్పుడు స్పూన్తో కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుందాము. చూడండి, అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఆ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఛానల్కు సపోర్ట్గా ఉంటుంది. మనం పిండిని అయితే కలిపి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మనం మురుకుల గొట్టానికి ఆయిల్ అయితే అప్లై చేసేసుకుందాము. అప్లై చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం పిండిని అయితే గొట్టానికి పెట్టేసుకుందాము ఫుల్గా. చూడండి, మనం చేతికి గొట్టానికి ఆయిల్ రాసుకోవడం వల్ల పిండి అయితే మన చేతులకైతే అంటుకోకుండా ఉంటుంది, ఈజీగా పెట్టగలుగుతాము. ఇప్పుడు మనం ఇప్పుడు దానికి క్యాప్ పెట్టేసుకుందాము. క్యాప్ అయితే పెట్టేసుకుందాము. ప్లేట్లకైతే నేనైతే ఆయిల్ అయితే అప్లై చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము ఆ ప్లేట్లలో జంతికలు అయితే ఒత్తుకుందాము. చూడండి, ఇలా ప్లేట్లలో ఒత్తుకోవడం వల్ల జంతికలు మనం ఆయిల్లో వేయడానికి ఈజీగా ఉంటుంది.
మళ్ళీ మనం ఇంకొక ప్లేట్లో జంతికలు అయితే ఒత్తుకుందాము. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఒత్తుకోవచ్చు. నేనైతే ఫస్ట్ చిన్న, రెండోసారి కొంచెం పెద్దగాను ఒత్తుకున్నాను. చూడండి, ఇంకా కొంచెం పెద్దగా ఈసారి ఒత్తుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లీ పెట్టుకున్నాను. బాండ్లీలో ఆయిల్ పోసుకున్న, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనం ఒక్కొక్కసారి జంతిక అయితే వేసుకుందాము. చూడండి, నేనైతే రెండు రెండు జంతికలు వేస్తున్నాను. అలాగే పెద్ద బాండ్లు పెట్టుకున్నప్పుడు అయితే నాలుగైదు జంతికలు వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం ఇంకొకసారి జంతికలు అయితే ఒత్తుకుందాం ప్లేట్లో. ఇలా ప్లేట్లో ఒత్తుకోవడం వల్ల చాలా ఈజీగా ఉంటుంది. మనం పెనంలో డైరెక్ట్గా ఒత్తినామంటే మన చెయ్యి కాలే అవకాశం ఉంటుంది. చూడండి, ప్లేట్లోనే ఈజీగా అయిపోతుంది. తొందర తొందరగానే వేసేసుకుందాం మనమైతే. చూడండి, ఇలా వేసేసుకుందాము. వేసేసుకున్నాం కదా, బాగా ఫ్రై అయిపోయినాయి జంతికలు అయితే. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే జంతికలు అయితే రెడీ. కరకరలాడే పుట్నాల పప్పుతో జంతికలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి ఎలా కరకరలాడుతూ ఎంత పొడి పొడిగా ఎంత బాగున్నాయి చూడండి. ఎంతో టేస్టీగా ఉండే జంతికలు. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చినాయి అనేసి.